పట్టాభిషేకం చేస్తున్నారు. ఆవిడ ఆపలేదు. ఆవిడ యొక్క ఆ వాగ్ధారని ఆపకుండా అంది, ధర్మవాది శటోభర్త శ్లక్షణవాదీ చ దారుణ శుద్ధభావేన జానీషే తేనైవ మతి సంధిత. ఈ ముందు శ్లోకాలు చెప్పకుండా ఈ శ్లోకాన్ని ముందు చెప్పిన, ముందు శ్లోకాలు చెప్పి ఈ శ్లోకం చెప్పిన పరిణతి కలిగినదైతే కైకమ్మ ఈ ఒక్క శ్లోకం చాలు, మందర తలకాయ తన కత్తితో కోసేయచ్చు. ఎందుకంటే కైకమ్మ చంపేస్తే హత్యానేరమే ఉండదు. మహారాణి తన ఎదురుగుండా రాజధిక్కారం, రాజుని నిందించి మాట్లాడుతోంది. ఎలా మాట్లాడిందో తెలుసా అంటే దశరథుడి గురించి, బహుశా ఇంత ఆరోపణ పరిపాలనలో ఉన్నటువంటి అఖండ సామ్రాజ్యమైనటువంటి కోసలాధీశుడైనటువంటి దశరథ చక్రవర్తి గురించి అనడం అంటే దానికి ధైర్యం ఉండాలి. అందున ఎవరితో మాట్లాడుతోంది? మహారాణితో మాట్లాడుతోంది. ఆవిడ ఎంత తెగించి మాట్లాడుతోందో, ఆ మాటకి హద్దు ఆపు లేని తనం ఎంత ఉందో ఇవాళ బయటకు వస్తోంది. ధర్మవాది శఠోభర్త, ధర్మం మాట్లాడతాడు నీ భర్త, కానీ నీ దగ్గర ధర్మం మాట్లాడతాడు. ఎందుకు మాట్లాడతాడు తెలుసా? నా భర్త ధర్మాత్ముడని నీకు నమ్మకం కలిగి నువ్వు ఏమరపాటు చెందుతావు. నువ్వు ఏమరపాటు చెందాక నిన్ను దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ధర్మవాది శఠోభర్త, లోకానికి కాదు, మీరు ఈ మాట గుర్తుపట్టాలి, లోకానికి కాదు దశరథుడు ఇలా, నీ దగ్గరే నీకు చాలా నీ యందు ప్రేమ కలిగిన వాళ్ళ మాట్లాడతాడు, కానీ నీకే అపకారం చెయ్యాలి అంటే నిన్ను నమ్మించాలి, అందుకని నీతో ధర్మవాదిలా మాట్లాడుతున్నాడు. శ్లక్షణవాదీచ దారుణ, చాలా మృదువుగా మాట్లాడే వాళ్ళ మాట్లాడతాడు నీ దగ్గర, కానీ లోపల చాలా దారుణమైనటువంటి సంకల్పం ఒకటి చేశాడు. కాబట్టి ఇది శుద్ధ భావేన జానీషే తేనైవ మతి సంధిత. అట్టి వాణ్ణి పిచ్చిదానివి, నీకేం తెలుసు, అమాయకురాలివి, నీకేం తెలియదు, నీది చాలా పరిశుద్ధమైనటువంటి హృదయం, చాలా నిర్మలమైనటువంటి మనస్సు, ఆ కారణం చేత నువ్వేం చేస్తున్నావంటే వెర్రి తల్లి, ఆ దశరథుణ్ణి నమ్మేస్తున్నావు. ఇప్పుడు ఎక్కడ పెట్టింది తీసుకొచ్చి కలహం? భార్యాభర్తల మధ్యకి తీసుకొస్తోంది చిచ్చు, ఒక రాజుకి ఒక రాణికి మధ్యలోకి తీసుకొస్తోంది. అయ్యా నమస్కారం. ఇది చెయ్యొచ్చా? ఎట్టి పరిస్థితుల్లో ఒక భార్యకి భర్తకి మధ్య అవగాహనలో ఇబ్బంది వచ్చేట్టు వాళ్ళిద్దరూ దెబ్బలాడుకోవడానికి కారణంగా నువ్వు నిలబడ్డం కన్నా నీకు ఎంత అమర్యాద జరిగినా నువ్వు రాజీ పడిపోవడమే ఉత్తమం.
తప్ప నీ వలన ఒక భార్యకి భర్తకి మధ్య మాత్రం తగువు రావడానికి వీల్లేదు. ధర్మం అంటే ధర్మమే. లోకంలో అత్యంత గొప్ప ధర్మం ఏమిటో తెలుసా అండి? ఏ భార్యాభర్త మధ్య నలుగుడు రావడానికి మనం కారణం కాకూడదు. కాబట్టి భార్య దగ్గర భర్తని తక్కువ చేసి కానీ, భర్త దగ్గర భార్యని తక్కువ చేసి కానీ ఎన్నడూ మాట్లాడకూడదు. అంతకన్నా ఒకవేళ వాళ్ళు నీ ఎడల అపచారము చేసిన వాళ్ళైనా ఆ అధర్మం ఇలా నా వల్ల వాళ్ళిద్దరి మధ్య అభిప్రాయ భేదం వస్తుంది అని అనుమానం వస్తే నీకు జరిగిన అవమానాన్ని నీలో నువ్వు జీర్ణం చేసేసుకుని రాజీ పడిపోయి వాళ్ళిద్దరూ సుఖంగా ఉండడాన్నే కోరాలి తప్ప నువ్వు మాత్రం నీకు జరిగిన ఖేదం తీరడానికి వాళ్ళిద్దరూ దెబ్బలాడుకునే పరిస్థితి మాత్రం కల్పించకూడదు. అంతే ధర్మం. రామాయణం అంటే రామాయణమే. నీకు ఆ ధర్మం తెలిస్తే నువ్వు అలాగే ప్రవర్తించాలి. నీకు ఆ ధర్మం తెలియనప్పుడు, నువ్వు అనుష్ఠించినప్పుడు నువ్వు రామాయణం చెప్పడం అనవసరం, రామాయణం చదువుకోవడం అనవసరం. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఈ పని చేస్తుంది.